ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆ మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం తప్పిపోని దేవుని వాగ్దానములు. తప్పిపోని దేవుని వాగ్దానములు. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు వచనం. మనం నమ్మదగన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. అపోస్తలుడైన పౌలు గారు ఈ చక్కని మాటలు చెప్తున్నాడు. అవును, మనం ముమ్మాటికి నమ్మదగిన వారమే అయినప్పటికీ మా ప్రియ ప్రభు మన పట్ల నమ్మదగిన దేవుడిగా, ఆ వాగ్దానాలు నెరవేర్చే దేవుడిగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని వాగ్దానాలు అబ్రహాము జీవితంలో నెరవేరినవి. కానీ అబ్రహాము సంపూర్ణంగా దేవునితో సహకరించినందువల్ల వాటి నెరవేర్పునకు చాలా సమయం పట్టినది. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుణ్ణు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడిమే నిందారహితుడివై ఉండి అంటాడు. ఆదికాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. అబ్రహాము సంపూర్ణంగా సహకరించుటకు ఆరంభించినప్పుడు దేవదూతలు అతని గృహం దర్శించి అక్కడ భోజనం చేసి భార్య భర్తల యవనకాల బలం వారికి మరలా వచ్చినట్లు వారిని దీవించినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుని వాగ్దానాలకి దేవుని వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరాలంటే ప్రభుతో సహకరించాలి. ప్రభు సంపూర్ణంగా నిన్ను నీవు అప్పగించుకోవాలి. దేవుడు సర్వశక్తిమంతుడైన యెడల నేను లేకుండా ఆయన శక్తిని వినియోగించి వాగ్దానం నెరవేర్చలేడా అని నీవు ప్రశ్నించవచ్చు. అవును, ఆయన గొప్ప శక్తిని బట్టి కార్యం నెరవేర్చగలడు. కానీ నీవు అడ్డుగానున్నందున నీవు నశించిపోదు. కావున ఆయన తన శక్తిని తగ్గించుకును, మృదువుగా నిన్ను గద్దించి దిద్ది ఆయన వాగ్దానాలు నెరవేర్చుటకు ఆయనతో సహకరించినట్టు చేయుటకు ప్రయత్నించును. ఆయన వాగ్దానాలు నెరవేర్పు ఆలస్యమైనప్పుడు ఆయన వాక్యం వచ్చుట కూడా ఆలస్యమగును. కొందరు దేవుడు మనల్ని క్షమించి ఆయన వాగ్దానం నెరవేర్చలేడా అని ప్రశ్నించవచ్చు. అవును, ఆయన క్షమించిన కానీ వాగ్దానాలు నెరవేర్చలేడు. నీవు క్షమించబడి రక్షింపబడిన తర్వాత ఆయన స్వరం విని లోబడిన ఎడల ఆయన స్వేచ్ఛగా వాగ్దానాలు నెరవేర్చును. దేవుని స్తోత్రం. దేవుని వాక్యం ఎరిగిన సంఘం వాక్యమునకు లోబడని ఎడల క్రీస్తు రెండవ రాకడ ఆలస్యమగును. నీ రాజ్యం వచ్చునుగాకని ప్రార్థించున్నాను. ఆయన చిత్తం భూమి మీద కూడా నెరవేరినట్లు ప్రార్థించమను. మన కొరకు దేవుడు కలిగిన గొప్ప తలంపులను మనం ఆటంకపరచకూడదు. ఆ దినాల్లో ఐగుప్తు నుండి బయలుదేరిన ఇశ్రాయేలు కనాను చేరలేకపోయారు.
దావీదు దినముల్లో మందిరం కట్టబడలేదు. కారణమేమి? అవిధేయత. ఆయన నమ్మకస్తులైన దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చుటకు ఎల్లప్పుడూ ప్రయత్నించును. మనం నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండునని మనం రెండవ తిమోతి రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చదివాం. దేవుడు న్యాయంగా ప్రవర్తించట్లేదని నీవు చెప్పవచ్చును, కానీ ఆలస్యం కారణం నీవే దేవుని బిడ్డ. దేవుడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే దేశమును చివరికి వారిని తెచ్చాను. మార్గంలో వారిని వ్యతిరేకించిన అన్యులు నశించిపోయారు. ఆటంకంగా ఉన్న ఇశ్రాయేలు కూడా నశించిపోయారు. వారి బిడ్డలు మాత్రమే ఆ వాగ్దాన దేశం స్వతంత్రించుకొని వారు ఐగుప్తును ఐగుప్తు బానిసత్వమును ఎరుగని వారు, బానిసత్వమునకు అనుభవించిన వారు, వారితో పాటు బానిసత్వ ఆత్మను వెంట పెట్టుకుని వచ్చిరి. ఆ ఆత్మయే వారిని మార్గంలో నశింపజేసింది. జాగ్రత్త దేవుని బిడ్డ, ఐగుప్తు నిన్ను వెంబడించగలదు. ఈ లోకపు ఈ బానిసత్వం, మనస్తత్వం, పాపము లోబోట ఆ యేసుప్రభు సమాధిలో పెట్టబడిన మా ఎడల మార్గమంతా అది నిన్ను ఆటంకపరచును. ఆ స్వభావం యేసు ప్రభుతో సమాధి చేయబడ బడి బడిన ఎడల ఆయన పునరుద్ధానంలో పాల్పొంది ఆయనతో సహకరించే వారుగా ఉందు. ఐగుప్తు స్వభావం మరణించాలి. ఐగుప్తు మాంసపు కుండలను మర్చిపోవాలి. పాలులు తేనెలు ప్రవహించే దేశమునకు మార్గములో భయము నిన్ను తొందర చేయవచ్చును, కానీ ఆ భయమును దేవుడు తీసిపోయాను. సముద్రము ఆ మరి నీ మార్గమునకు అడ్డు రావచ్చును, కానీ అది విభాగపడును. చేదు నీటిని రుచి చూడవలసి వచ్చును, కానీ చేదును నీటిని మొదలుగా చే చెట్టు అక్కడ ప్రభు నీ కొరకు ఉంచును. మార్గంలో నువ్వు ఎదుర్కోవాల్సిన కష్టాలన్నింటినీ అద్భుతమైన విడుదలకు విడుదలలు నీ కొరకు ప్రణాళిక చేయబడి ఉన్నవి. ఆయన పలికిన మంచి మాటలు ఏది తప్పిపోకున్నట్లు ఆయన కార్యం చేయగలడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, వాగ్దానం నెరవేర్చాలంటే దేవునికి ఆ నీవు సంపూర్ణంగా లోబడి ఆయన చెప్పినట్లుగా నువ్వు చేయాలి. యెహోషువ ఈ జయమును చూచాను, నీవు చూచితివా? నీ వంటి బలహీన ఆత్మను తీసుకొని నీలో ఉన్న ఐగుప్తు స్వభావాన్ని నాశనం చేసి నూతన స్వభావం నీకు ఇచ్చి ఆయన వాగ్దానం నెరవేర్చును. పాలు తేనెలతో నువ్వు తృప్తిపరచబడినట్లు ఆయన వాగ్దానం చేసిన దేవుని దేశమును గురించిన వాగ్దానం నెరవేర్చును. ఆయన మాటలు ఏమీ తప్పు, ఆయన వాగ్దానాన్ని సత్యమైనవి. దేవుని స్తోత్రం. ఎలీషా విధేయుడైన విద్యార్థి. ఏలియా వద్ద ప్రశస్తమైన అనుభవం సంపాదించాను. అతడు ఎన్నడూ సనగలేదు. మిక్కిలి జయ జీవితం జీవించాను. ఆయన మరణం తర్వాత అతని ఎముకలు మరణించిన వ్యక్తిని సజీవునిగా చేసినట్టుగా చూస్తున్నాం. ఆహా, దేవుని యొక్క ఆ శక్తి, పవర్. మరి ఎలీషా చనిపోయినప్పటికీ అతని ఎముకల్లో చనిపోయిన ఆ ఎముకలు మరి అతనికి తాకబ ఆ వ్యక్తికి తాకబడినప్పుడు, ఆ ఎముకలకు తాకబడినప్పుడు దేవుని బిడ్డ ఆ వ్యక్తి సజీవుడిగా లేచినట్టుగా చూస్తున్నాం. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చున్నావా? నా ఆత్మను మీ అందుంచి నా కట్టలను అనుసరించి వారుగాను నా విధులను గైకుని వారుగా మిమ్మల్ని చేస్తానని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఏడు వచనం. నీవు దే దీనిని అనుభవిస్తున్నావా? నీవు ఎక్కడి నుండి తీయబడినను ఆయన కట్టలను అనుసరించి వారుగా నిన్ను చేయును. నీలో నుండి విశ్వాసం ప్రేమ పొంగునట్లు చేయును. విశ్వాసం ప్రేమ పాలు తేనెలు. దేవుడు దయచేసిన సముద్రం నుండి సమృద్ధి నుండి విశ్వాసం ప్రేమ ప్రవహించును. దేవునికి స్తోత్రములుగాను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులు ఈ వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొంద మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డల బాగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా క్రీడని బిడ్డలకు దనిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. మా తండ్రి రోగులైన బిడ్డ పని ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహం శిరస్సు మొదలు పాదంలో ప్రవాహం చేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో అటు వరకు అటు వారి పట్ల కార్యం చేసి ఆదరణ ఓదార్పు దయచేసి రోగులను స్వస్థపరిచి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఈ నెలలో జరిగించుకోండి ఆయన. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలబడితే యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా ఒక కార్యం జరిగించుకొని తండ్రి వారు నాయన ఓ తండ్రి వారికి నాయన నీ చిత్తానుసారంగా చ మరి చక్కని ఆయన మరి సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. నీ స్తోత్రాలు నాయన. అతని Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాస్తురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చమని నాయన ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీ రక్తం ఇచ్చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.